ఏంటంటే నా సహాయము ఎక్కడి నుండి వచ్చును? మనం కూడా స- కొన్నిసార్లు కొండల తట్టు నా కనులు, ఏ కొండ? బాస్ అనే కొండ, కంపెనీ అనే కొండ, క్లయింట్ అనే కొండ, లేకపోతే ఈ లోకంలో అప్పిచ్చేవాళ్ళు అనే కొండ, ఎక్కడి నుంచి వస్తుందా సహాయం అని అలా తల ఎత్తి చూస్తూ ఉంటాం. ఈరోజు దేవుడు గుర్తు చేస్తున్నాడు, నీ సహాయము దేవుని యొద్ద నుండి వచ్చును. హల్లెలూయా. ఫస్ట్ నీ శ్రమ పైన విజయం పొందాలంటే మొదటగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సి, నీ సహాయము వేరే దిక్కు నుండి వచ్చింది. ఈ భూమి మీద చాలా దిక్కులు ఉన్నాయి. ఈ ద- ఈ దిక్కులన్నీ కనపడే దిక్కులు. కనబడని దిక్కు ఒకటి ఉంది, అది దేవుడు. దేవుడే దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. నువ్వు ఇది నా దిక్కు అన్నావు అనుకో, అదే నీ దిక్కు, ఇక అదే నీ దిక్కు కాదు. నా దేవుడే నా దిక్కు అన్నావు అనుకో, అన్ని దిక్కులు నీ వైపుకు తిరుగుతాయి. అన్ని ప్రతి ప్రతి కొండ నీ కొరకు పనిచేయడం ప్రారంభిస్తుంది. నీ